నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోనికి వెళ్ళకముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఈ పార్కింగ్ ప్లేస్లో కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి బోర్ అండి, బోర్ విత్ మోటరు. ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం వాటర్ ట్యాంక్. ఇదంతా కూడా ఎలివేషన్ అండి వరండాలోని. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు ప్లేస్ ఇది. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉందండి. Underground drainage system, municipal water అన్నీ కూడా ఉన్నాయండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి double bedroom, hall, kitchen. First ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉన్నాయండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా ఇల్లంతా కూడా టైల్సే ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఇటు టీవీ షెల్ఫ్, ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఇదంతా కూడా కిచెన్ రూమ్ అండి. కిచెన్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. సబ్జా కూడా ఇచ్చారు మనకు ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు ఉన్న పైన పెట్టుకుంటానికి. కిచెన్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి కూడా షెల్ఫ్లు కూడా నీట్గా ఇచ్చారు. ఇటు వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అండి, ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి, ట్యాప్ కూడా ఫిట్ చేశారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉందండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్స్, హాలు, కిచెన్ అండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ ఇది. అదేవిధంగా ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇందులో కొంచెం సామాన్లు అవి ఉండటం వల్ల లాక్ చేశారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఒకటి కామన్ వాష్రూమ్, ఇంకోటి మాస్టర్ బెడ్రూమ్ ఉందండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి. రెంట్ కూడా వస్తుంది, మీరు ఉండొచ్చండి. ఒకవేళ రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకున్నా కూడా రెంట్ కూడా వస్తుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఇంకో బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది.
షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇది ఎదురుగా వచ్చేసి మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇటు బ్యాక్ సైడ్ చూడండి, మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూము. ఈ హౌస్ వచ్చేసి one thirty three square yards అండి, నూట ముప్పై మూడు గజాలు. నార్త్ ఫేస్ హౌస్ అండి ఇది. North face G plus one house. ఇంటికి చూడండి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇక్కడ ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి అండి. స్టెప్స్కు ఫ్లోరింగ్ అంతా స్టీల్ రైలింగ్ ఇచ్చారు. స్టెప్స్కు ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. ఇల్లు అయితే చాలా చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరనే ఉంటుందండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారు. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డు ఉందండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇది బాల్కనీ కూడా ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. చాలా బాగుంటుందండి ఇల్లు అయితే. ఇది మెయిన్ డోర్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ ఇది. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అన్ని బడ్జెట్ల వరకు హౌస్ ఉన్నాయండి. ఒకవేళ మీరు ఇల్లు చూడాలంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఈ ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి. అక్కడ ఫాల్ సీలింగ్ చేసి ఇల్లు మొత్తం కూడా లైట్లు ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి పూజ రూము, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా వెంటిలేషన్కి విండో ఇచ్చారండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ కూడా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్లో కూడా చూడండి టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారండి. చాలా స్పేషియస్గా ఉంది చూడండి కిచెన్ కూడా. ఇది one thirty three square yards అండి, నూట ముప్పై మూడు గజాలు. North face G plus one house అండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు డోర్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. చుట్టూ హౌజెస్ ఏ ఉన్నాయి చూడండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇది రిజిస్ట్రేషన్ హౌస్ అండి, పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. దీని ప్రైస్ వచ్చేసి మనకు కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. Urgent Sale ఉంది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ ఇది. దీని price one crore fifteen lakhs చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, రెండు బెడ్రూమ్స్ ఉన్నాయండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది.
రూమ్కు వెంటిలేషన్ కానీ అదేవిధంగా సైజు కూడా చాలా బాగుంటుంది. షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువ ఇచ్చారండి. రూమ్ అయితే చూడండి చాలా బాగుంటుంది ఇల్లు అయితే. ఇది ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు దమ్మాయిగూడలో ఉందండి. అదేవిధంగా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇచ్చారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారండి. ఈ వాష్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. మీకు లోన్ కూడా వస్తుంది, పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇటు ఇటు వచ్చేసి బ్యాక్ సైడు పూజ రూము, కిచెన్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇంటి ముందు కూడా హౌజెస్ ఉన్నాయి. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు, చుట్టూ హౌజెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చండి. ఈ హౌస్కి అయితే చూడండి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు బాల్కనీ. ఈ స్టెప్స్ వచ్చేసి డాబా మీదకండి. ఈ ఫ్లోరింగ్ కూడా చూడండి మొత్తం గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారు. రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ రేకులతో క్లోజ్ చేశారండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు ఇల్లు చూడాలి అంటే వన్ డే బిఫోర్ చెప్తే ఫోన్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Phone number eight five double zero eight five double two double seven అండి. వాటర్ ట్యాంక్ కూడా ఫిట్ చేశారు. చుట్టూ కూడా హౌజెస్ ఏ ఉన్నాయండి. Thank you అండి. Thank you for watching. నమస్తే.